జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారు మనకు అందించే చక్కటి సందేశాన్ని విందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఉదయం లేవగానే ఈ వస్తువును తింటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి అనేది వస్తుంది. మీకుండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎవరైతే ఉదయం లేవగానే ఈ పదార్థాన్ని తింటారో వారికి ధనము అనేది అధిక మొత్తంలో వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరి ఉదయం లేవగానే ఈ వస్తువును తింటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయనే విషయాన్ని ఇప్పుడు మనము ఈ వీడియో ద్వారా పూర్తిగా వివరంగా తెలుసుకుందామండి. దానితో పాటు ఉదయం లేవగానే ఏ పనులు చేయటం వలన కటిక పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడు అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. అయితే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ముందుగా జై వారాహి అని మెసేజ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూడండి. అప్పుడే మీకు వీడియో అనేది మొత్తము కూడా అర్థమవుతుందండి. మా వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అందరూ గుర్తుపెట్టుకొని ఉదయాన్నే లేచి ఈ వస్తువును తప్పకుండా తినండి. దానివల్ల మీ జీవితంలో ఎప్పుడూ కూడా సమస్యలు అనేవి రానే రావు. ప్రతిరోజు ధనం వెనకాల పరిగెత్తవలసిన అవసరం కాదు రాదు. ధనము అనేది మన వైపు ఆకర్షించబడుతుంది అని మనకి సిద్ధశాస్త్రంలో ఉంది. అంతేకాదు, ఎవరైతే ఉదయాన్నే ఈ పదార్థాన్ని తింటారో వారి ఇంట్లోకి ధనము, వైభవము చాలా తేజస్సుతో ఆకర్షింపబడతాయని, ఆ వ్యక్తులు ఎప్పుడూ కూడా లక్ష్మీ అమ్మవారి కృపను పొందుతూ ఉంటారని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది. ఆనందమయ జీవితం కోసం ఉదయం అనేది చాలా ఆనందంగా ప్రారంభించాలి. అలా ఎవరైతే ఉదయాన్నే చక్కగా ప్రారంభిస్తారో వారు లక్ష్మీ అమ్మవారి కృపను పొందుతారు. అలా ప్రారంభించాలి అంటే ఉదయము త్వరగానే నిద్ర లేవాలి. అంటే ఐదు నుండి ఆరు గంటల మధ్యలో నిద్ర లేవాలి. అలా లేస్తే రోజంతా కూడా ప్రశాంతంగా గడుస్తుంది. హడావుడి లేకుండా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక అందరూ ఉదయాన్నే ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో నిద్ర లేవండి. ఎవరైతే ఉదయం ఈ సమయంలో నిద్రలేస్తారో వాళ్ళు క్రమశిక్షణ అనేది పాటిస్తారు. వాళ్ళకి ఎటువంటి రోగాలు కూడా రావు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మనసు ఎప్పుడూ కూడా శాంతంగా ఉంటుందండి. ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తారు. నిజాయితీకి మారుపేరుగా బ్రతుకుతూ ఉంటారు. ఏ పని చేసినా సరే పరిశుద్ధ పరి పూర్తి శ్రద్ధతో చేస్తారు. ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో నిద్రలేచే వ్యక్తులకు రాగద్వేషాలు ఉండవు. కపట వ్యక్తులు కూడా వీళ్ళకు నచ్చరు. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండి తెలివైన వ్యక్తులు ఈ సమయంలోనే నిద్రలేస్తారు. అందుకే జనాలు కూడా అటువంటి వారిని ఎంతగానో గౌరవిస్తారు. అంతేకాక వీళ్ళ జీవిత భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమగా విశ్వాసంతో ఉంటారు వీళ్ళు. ఈ సమయంలో నిద్రలేస్తే ఎన్ని ఉపయోగాలు కలుగుతాయి కాబట్టి తప్పనిసరిగా ఉదయం అనేది ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో నిద్రలేచే ప్రయత్నాన్ని చేయండి. మీ సమయం అనేది చాలా కీలకమైనది. అందుకే ఇలాంటి మంగళ కార్యాలైనా సరే, ఎలాంటి మంగళ జరగాలన్నా సరే, వివాహాలైనా ఈ సమయంలోనే చేస్తూ ఉంటారు. ఇక ఉదయము ఈ సమయంలో నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకున్న తర్వాత ఎవరైతే ఈ పదార్థాన్ని తింటారో వారికి జీవితంలో ఎప్పుడూ కూడా ధనపరమైనటువంటి ఇబ్బందులు అనేవి రావు. అన్నీ అని ఇబ్బందులే రాలే రావు. అటువంటి వారు ఉండే ఇల్లు ధనంతో ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. అటువంటి వ్యక్తులపై లక్ష్మీ అమ్మవారి కృప కూడా ఎప్పుడూ కూడా నిండి ఉంటుందని పురాణాలలో కూడా చెప్పబడింది. కనుక ఉదయాన్నే ఈ పదార్థాన్ని తప్పకుండా తినాలి. అలా తినటం వలన సంపూర్ణమైనటువంటి ధనలాభాలు అనేవి కలుగుతాయని, కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. చేసే పనుల్లో సఫలత అనేది చాలా తొందరగా లభిస్తుంది. ఉదయం లేవగానే ప్రతి ఒక్కరూ కూడా భూదేవిని స్మరించుకోవాలి. పూర్తి రోజంతా కూడా మనుషులు పాజిటివ్గా ఎనర్జీతో నిండి ఉండాలి అనుకున్నప్పుడు ఉదయం లేవగానే తప్పకుండా భూదేవిని స్మరించుకోవాలి. భూదేవి మన బరువును మోస్తూ ఉంటుంది. అందువల్లే ఉదయం లేవగానే మనము భూదేవిని స్మరించుకొని నన్ను సరైన దారిలో నడిపించమని అడగాలి. అలా చేయటం వల్ల మీకు ఆగిపోయినటువంటి పనులు అనేవి కూడా పూర్తవుతూ వస్తూ ఉంటాయి. మీరు ఏ పనిలో చేపట్టినా కూడా ఆ పని అనేది సఫలీకృతము అనేది అవుతూ ఉంటుంది. ఇక రెండో విషయము గంగాజలం. గంగాజలానికి మన శాస్త్రాల్లో చాలా పవిత్రమైన స్థానం ఉంది. పురాణాలకు కూడా అనుసారంగా గంగానది ఎటువంటిది అంటే ఆ గంగా నదిలో సమస్త దేవతలు కూడా స్నానం చేస్తారని గంగాజలాన్ని చాలా పవిత్ర జలంగా మనకి చెబుతూ ఉంటారు. రాత్రి నిద్రించే ముందు ఒక పాత్రలో నీటిని నింపండి. దాంట్లో రెండు మూడు చుక్కలు గంగాజలాన్ని వేయండి. వీటిని ఉంచుకోండి. ఉదయం లేవగానే ఆ నీటిని తీసుకువెళ్ళి మీ సింహద్వారం బయట భాగంలో చల్లండి. మిగిలిన నీటిని ఏదైనా మొక్కకు పోయండి. ఇలా చేయటం వల్ల కూడా లక్ష్మీ అమ్మవారి కృప అనేది మీపై ఎప్పుడూ కూడా ఉంటుంది. కటిక పేదవాడు కూడా మెల్లిమెల్లిగా ధనవంతుడు అవుతాడు. మీరు ఉదయాన్నే స్నానం చేసే నీటిలో మూడు చుక్కల గంగాజలాన్ని వేసుకొని స్నానం చేసినట్టయితే మీ పాపకర్మలను కూడా అంతరించిపోతాయి. మీ మనసు కూడా నిండిపోతుంది.
ఉదయం లేవగానే ఈ వస్తువులు తింటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. మరి ఆ వస్తువు ఏమిటి అంటే లవంగం. విశేషమైన స్థానం ఉంది లవంగంలో. దుర్గా అమ్మవారు ఇంకా లక్ష్మీ అమ్మవారు ఓం నివాసం అంటారు. ఉదయం లేవగానే లవంగాన్ని తింటే లక్ష్మీ అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు. కనుక మీరు ఉదయం లేవగానే ఒక లవంగాన్ని నోట్లో వేసుకొని తింటే తింటూ ఉండండి. దానివల్ల సమస్త దేవీ దేవతల యొక్క కృప కూడా మీపై పడుతుంది. లక్ష్మీ అమ్మవారు మిమ్మల్ని ధనవంతుల్ని చేస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే ఆ లవంగాన్ని నోట్లో వేసుకొని అలా ఉంచుకోవాలి, పళ్ళతో నమలకూడదు. అలా కాసేపు నోట్లో ఉంచుకొని తర్వాత నీటి సహాయంతో దాన్ని మింగేయండి. ఇదంతా కూడా పరగడుపున చేయాలి. ఇలా ఉదయాన్నే లవంగాన్ని తింటే ధనము, వైభవము, తన సంపత్తి అన్నీ ప్రాప్తిస్తాయి. ఇది మొదటి వస్తువు. తినటం కుదరని వారు రెండో వస్తువు అయినా సరే తినవచ్చు. మరి ఆ వస్తువు ఏమిటి అంటే ప్రసాదం. మీరు ఉదయాన్నే భగవంతుడికి ఏదైతే ప్రసాదాన్ని పెడతారో ఆ ప్రసాదాన్ని తింటే చాలా మంచిది. అంటే పరగడుపున తినాలి. ఇది తిన్న తర్వాత టిఫిన్ చేయవచ్చు. ప్రసాదం అంటే బెల్లం ముక్క కావచ్చు, తులసి ఆకు కావచ్చు, లేదా ఇంట్లో ఏదో ఒకటి ఇవ్వండి అవనివ్వండి. పరగడుపున తింటే లక్ష్మీ కటాక్షము అనేది సిద్ధిస్తుంది. ఇలా వీటిల్లో ఏదో ఒకటి ఉదయాన్నే తిని మీరు చేసుకునే పనులకు బయలుదేరి వెళ్ళినట్లయితే చేసుకునే ప్రతి పనిలో కూడా మీరు సఫలత అనేది లభిస్తుంది. మీరు ఉదయాన్నే తినవలసిన వస్తువుల్లో మూడో వస్తువు ఏమిటి అంటే తేనె. ఉదయాన్నే పరగడుపున కొద్దిగా తేనెను నాకి మీరు పనులకు బయలుదేరి వెళ్ళినట్టయితే మీరు వెళ్ళిన పనుల్లో కూడా సఫలీకృతము అవుతుందండి. మీకు అన్ని పనుల్లో వచ్చే ఆటంకాలన్నీ కూడా పోయి పని మీరు చేసే పని అనేది సఫలీకృతం అవుతుంది. అలాగే ఎవరైతే ఉదయాన్నే పరగడుపున కొద్దిగా పెరుగులో పంచదార కానీ లేదా పటికి బెల్లం పొడిని కానీ వేసుకొని తింటారో వాళ్ళు మొదలుపెట్టే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఇలా ఉదయాన్నే ఈ వస్తువుల నుండి ఏ ఒక్క వస్తువు తిన్నా సరే లక్ష్మీ అమ్మవారి కృప అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. మీ ప్రతి కష్టం నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. అపార ధన సంపత్తి అనేది మీకు లభిస్తుంది. ఇబ్బందులు అనేవి రానే రావు. మహాలక్ష్మి యొక్క కృపతో మీలో ధనధాన్యాలతో నిండిపోతుంది మీ ఇల్లు మొత్తము. ఇలా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవగానే ఎవరైతే వీటిని తినటం అలవాటుగా చేసుకుంటారో, మార్చుకుంటారో వారికి లక్ష్మీ అమ్మవారి కృపతో ధనధాన్యాలు కూడా లభిస్తాయి. మీకున్న సమస్తమైన కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం అనేది ప్రా ప్రాప్తిస్తుంది. కటిక పేదవాడు కూడా మెల్లమెల్లగా ధనవంతుడు అవుతాడు. ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ వస్తువును తినే శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాతా.